అగో ఈ ముసలోడు చూడు, చెడ్డి మీద పోలీస్ స్టేషన్ పోతున్నాడు. ఓ తాత జర ఆగే, ఏమైందే చెడ్డి మీద పోతున్నావని మాట్లాడితే కర్రు అంటుండు ముసలోడు. ఏం చెప్పమంటావు, నా పెళ్ళాం నన్ను కొట్టింది, పోలీసోళ్లకు చెబుదామని పోతున్నా అంటుండు ఈ తాత. అసలు కథ ఏందో తెలుసుకుందాం పాండి.
బాన్సువాడ పోలీస్ స్టేషన్ లా గమ్మత్తు కథ జరిగింది. ఏందనుకుంటున్నారా? బాన్సువాడ పోలీస్ స్టేషన్ లా ఫిర్యాదు చేసేందుకు గీ మనిషి పెయ్యి మీద బట్టలు లేకుండానే చెడ్డి మీద చేతుల కట్టె పట్టుకుని వచ్చిండు. ఏమే ఎటచ్చినావు బట్టలు లేకుండా అంటే, నా పెళ్ళాం నన్ను కొట్టి ఇంట్లోకెళ్ళి నూకేసింది అన్నాడు. పోలీస్ స్టేషన్ కు గట్లనే అర్ధనగ్నంగా నడుచుకుంటొచ్చి పెండ్లం మీద పిటిషన్ ఇచ్చిండు. స్టేషన్ దగ్గర ఉన్నోళ్ళంతా ఆయనను చూసి అగో గిదేందిరో అనుకున్నారు. దీనన్ నా పెళ్ళాం నన్ను కొడుతుంది అని షికాయత్ చెప్పిండు. ఆ తాతకు నచ్చజెప్పి ఇంటికి తోలిండ్రు పోలీసోళ్ళు. ఈ చిత్రం కాకపోతే ఏంది, పెళ్ళాం కొట్టిందంటే ఏమైనా మతలబు ఉండొచ్చు. గింతకే స్టేషన్ కచ్చి షికాయత్ చేయడం మీద అంతా నవ్వుకుంటుండ్రు.